అందుచేత ఆయన యాకోబు తొడగూటి మీద తుంటి నరము కొట్టినందున నేటివరకు ఇశ్రాయేలీయులు తొడగూటి మీద ఉన్న తుంటి నరంను తినరు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. ఆదికాండము 32వ అధ్యాయము 32వ వచనము ద్వారా. యాకోబు దేవుడి యొక్క సహాయం కొరకు ప్రార్థించినప్పుడు, తనను ఆశీర్వదించే వరకు తనను విడువను అని పెనుగులాడినప్పుడు, దేవునితో పెనుగులాడి ప్రార్థించినప్పుడు, దేవుడు తెల్లవారుచున్నది నన్ను పోనీయమని అడిగినప్పుడు, అప్పటికీ కూడా యాకోబు ప్రభు యొక్క పాదములు విడువనందువలన దేవుడు తన తొడగూటి మీద కొట్టినట్టుగా మనము చూస్తున్నాము. యాకోబు యొక్క తొడగూటి మీద కొట్టి ఉన్నాడు కనుక ఇజ్రాయిల్ అందరూ కూడా నేటి వరకు ఆ తొడగూటి మీద ఉన్నటువంటి తుంటి నరంను తినరు అని వాక్యము సెలవిస్తుంది. యాకోబు వలె మనము పెనుగులాడేటువంటి వారంగా, ప్రభుతో సహవాసము చేస్తూ ప్రార్థించే వారంగా ఉందమో గాక. ఆమేన్.